nellore జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం జెండా దిబ్బ రోడ్డు మార్గంలో ఉన్న సివిల్ సప్లై గోడౌన్ సందర్శించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా సివిల్ సప్లై మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు ప్రజలకు అందాలంటే ముఖ్యంగా వాటి సమాచారం పూర్తిగా తెలియాలి. ఉచిత సిలిండర్లు కావచ్చు, ఉచిత రేషన్ కావచ్చు, ఏదైనా మీ వంతు బాధ్యతగా ప్రజలు సమాచారం తెలుసుకొని వాటికి అనుగుణంగా మీ Aadhaar card, ration card, documents ఏవైనా అధికారుల దగ్గర అడిగి సమకూర్చుకోవడం మీ బాధ్యత అని తెలిపారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సివిల్ సప్లైలో ప్రజలకు అందించే వస్తువులు నాణ్యత ప్రమాణాలతో ఉండే విధంగా మన మంత్రివర్యులు కృషి చేస్తున్నారంటూ తెలిపారు. ఇవన్నీ ఉంటేనే మీకు సకాలంలో ఉచిత సిలిండర్లు కానీ ఉచిత రేషన్ కానీ తీసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో nellore మరియు కోవూరు నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు 2 లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం. వీటితో పాటు ఇప్పుడే ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అది త్వరలోనే బహుశా వచ్చే నెల కల్లా ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో ముందుగా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కుటుంబంలో కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు, అడ్రస్ చేంజ్ నమోదు చేసుకుంటున్నారు, పేర్లో కొన్ని పొరపాట్లు వచ్చినాయి, లేదా కొత్తగా జన్మించిన బిడ్డల్ని ఆ కార్డులో చేర్చుకోవడానికి దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ QR కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం.
నాణ్యత అనేది ముఖ్యం. ఈరోజు ఇక్కడ వచ్చి ఇన్స్పెక్ట్ చేసిన వల్ల అది కూడా ప్రతి దగ్గర కూడా అది ఫాలో అవుతారని వెయిట్ కూడా చెక్ చేశాడు. ఆ వెయిట్ చెక్ చేయడం కూడా పద్ధతిగా 4 ఐటంలు చెక్ చేసి ఓపిక్గా ఇది ఎన్ని గ్రాములు ఉంది, ఇటువంటి మా మంత్రివర్యులు మనకి సివిల్ సప్లైస్ మంత్రివర్యులు మనోహర్ గారు మనకి దొరకడం చాలా అదృష్టం, రాష్ట్రానికే అదృష్టం. నేను కూడా ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు రాలేదు, కానీ ఈరోజు చూసి అనుకున్నాను ఎంత పద్ధతైన మంత్రివర్యులు మనకి సివిల్ సప్లైస్ మంత్రి మనకి ఉండడం. నాణ్యత బియ్యం కూడా ఖచ్చితంగా ప్రతి పాయింట్ కూడా కనిపెట్టి దీంట్లో ఎంత పర్సంటేజ్ ఏముండాలనేది కూడా చెప్పగలుగుతున్నాడు. చాలా సంతోషం.
అతనితో ఈరోజు ఈ స్టాక్ పాయింట్కి రావడం, చూడడం కూడా. జిల్లా అంతా కూడా నేను కోరుకునేది ప్రతి ఒక్కరికి కూడా ఈ స్టాక్ పాయింట్స్ ఉన్న దగ్గర ప్రతి దగ్గర రేషన్ డీలర్స్ కూడా ఖచ్చితంగా నాణ్యత అనేది పాటించండి. గ్రాములు తగ్గించడం అటువంటి పనులు చేయొద్దు. తర్వాత ఇక్కడ కోరిక ప్రకారం సార్, వీళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డ్స్ అడుగుతున్నారు. అది కొంచెం మీరే చెప్తే.